Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలో మ్యాటర్ ఏంటంటే, మీరు స్టార్టింగ్లో చూసారు కదా, అక్కడ ఏంటంటే జస్ట్ మార్నింగ్ ఒక అవ్వ వచ్చి ఒక 3 శారీస్ తీసుకెళ్ళింది అనమాట. అది ఒక చిన్న క్లిప్ తీశాను. ఇంక ఇక్కడ ఏంటంటే కనుక నేను ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తున్నా, అది కూడా ఒక అక్కడక్కడ ఒక్కొక్క చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాను అనమాట. వీడియోలో మ్యాటర్ అంటే ఏమీ లేదు ఫ్రెండ్స్, జస్ట్ సరదాగా నా డేలో ఒక డే మీతో ఇలా షేర్ చేస్తున్నాను అనమాట. అంటే ఒక డే నేను ఎలా టైం స్పెండ్ అంటే నేను ఏమేం పనులు చేశాను, అంటే ఆ రోజు మొత్తం మాకు ఎలా గడిచిపోయింది, దీని వరకు ఒక వీడియో అయితే షూట్ చేశాను అనమాట. అదే మీతో ఇలా షేర్ చేస్తున్నా ఈ వీడియోలో. ఫస్ట్ అయితే కనుక మార్నింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే అయిపోయిందనమాట. ఆ తర్వాత అమ్మ టిఫిన్ చేయడము, మేము టిఫిన్ చేసిన తర్వాత టిఫిన్ తినడం, ఆ తర్వాత మేము పొలంకి వెళ్ళడము, పొలంలో మొక్కజొన్నలు కాల్చేసిన మొక్కజొన్నలు ఏరేది, అదంతా కూడా వీడియో ఎండింగ్లో ఉంటుంది. మిడిల్లో వచ్చేసి ఏముంటుందంటే కనుక, నేను ఫ్రిడ్జ్ కొన్నాం కదా అని చెప్పేసి పిచ్చి పిచ్చి ప్రయత్నాలన్నీ చేస్తూ ఉన్నాను అనమాట. అంటే నాకు తోచిన విధంగా నేను పిచ్చి పిచ్చిగా డిఫరెంట్ డిఫరెంట్గా ఏవేవో చేసి పెడుతున్నా. మా వరుణ్ నక్షత్ర ఐస్ ఐస్ అని సతాయిస్తున్నారు అనేసి వాళ్ళ కోసం ఏం చేశానంటే కనుక, జస్ట్ పాలు బెల్లంతో ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసి వాళ్ళకైతే పెట్టాను అనమాట ఫ్రిడ్జ్లో. నిజంగా చాలా బాగా వచ్చింది. ఆ నెక్స్ట్ డే ఏం చేశానంటే పుచ్చకైతే ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేశాను అనమాట. అది నెక్స్ట్ వీడియోలో పెడతాను నేను. నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. చిన్నపిల్లలకి జస్ట్ ఇలా సరదాగా ఏదైనా సరే వాళ్ళ ఇంట్లో చేసి పెట్టినవి చాలా బాగుంటాయి, మంచిది కూడా అనమాట హెల్త్ కోసం అనేసి నేనే నా స్టైల్లో ఎలా అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇందులో ఏమీ వేయలేదు, జస్ట్ పాలు బెల్లం అంతే, అంతకుమించి ఇంక ఏం వేయలేదు ఫ్రెండ్స్. నేను ఇందులో జస్ట్ అలా వేసి ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా ఇందులో మనకు కావాలంటే కనుక సేమియా యాడ్ చేసుకోవచ్చు, కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. బట్ మా పిల్లలు ఆ స్మెల్కి అసలు తినరనమాట. సేమియా అయితే అసలుకే తినదు నక్షత్రమ్మ, అందుకనేసి నేను అవి ఏమీ యాడ్ చేయలేదు. ఓకే ఫ్రెండ్స్, మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటో కామెంట్లో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారంటే నేను చేసిన ఈ పాలు బెల్లం ఐస్ క్రీమ్ అయితే ట్రై చేయండి. ఫ్రిడ్జ్ ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు అనమాట అన్నీ, ఇంకా అందులో ప్రయత్నాలల్లా. సరే, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తున్నాను, మధ్యలో వచ్చి మాట్లాడుకుందాం.
బండకు పట్టుకో.
బండ కాదు, పళ్ళెం పెట్టి పెడతాను, అందుకు పళ్ళెంలో.
వద్దులే, కింద పెట్టుకుందిరా, గిద్దరు పెట్టుకో.
ఓకే, బెల్లం మొత్తం నీట్గా కొంచెం దంచిన అనమాట దీన్ని. ఇప్పుడు దీన్ని మనం కొంచెం పాలు చల్లారిన తర్వాత పాలు వేసి మెత్త కలుపుకుందాం మొత్తం. ఇక్కడేమో మా అమ్మ ఏదో కారం దంచుతుంది, అన్నీ ఏదో వంకాయలు ఉల్లగడ్డలు కాల్చుకొచ్చుకుంది పొయ్యిలేసి. దీన్ని కూడా వీడియో చూపెడతా. ఏం లేదు, 2 టమాటాలు, ఒక వంకాయ, ఒక ఉల్లిగడ్డ బాగా పొయ్యిలేసి కాల్చిందనమాట. దీనిని నిప్పుల మీద కాల్చింది పొయ్యిలో పెట్టి. ఇప్పుడు ఇది పచ్చడి కొడుతుందంటే మా ఏందో పిచ్చి పిచ్చి కారాలు దంచుతుంటుంది మా అమ్మ, పిచ్చి పిచ్చి కారాలు చేస్తుంటుంది నా. ఓకే, ఇప్పుడు మనం ఓకే, ఇప్పుడు కొంచెం పాలు తీసుకున్నా కదా, ఈ పాలల్లోకి చూసారా కనిపించట్లే, కొన్ని పాలు ఉన్నాయి. ఈ పాలల్లోకి మనం తీసుకున్న బెల్లం అయితే యాడ్ చేసుకొని నీట్గా కలిపేద్దాం. ఈ బెల్లంని కరిగేంత వరకు ఈ పాలల్లో వేసి మొత్తం కరగబెట్టాలన్నమాట నీట్గా. చోల కాదమ్మా, ఇది ఐస్ క్రీమ్కి ఐసు.
ఐఫా వచ్చిందా?
ఆ, ఆ.
అబ్బో
అబ్బో అబ్బో అబ్బో ఐస్కి. సరే పా పోరి ఆడికి పోరి.
నాకొద్దు.
ఇద్దరికి.
అది దా పాలత బికెటు
ఇది మొత్తం నీట్గా కరుగుతుందన్నమాట. ఇప్పుడు దీంట్లో చాలా డస్ట్ ఉంది. అర్సాక్ వరుణ్, దీంట్లో డస్ట్ చాలా ఎక్కువ ఉంది. మళ్ళీ అన్నీ మొత్తం నీట్గా వంపుకోవాలన్నమాట. మనం జల్లెడ గిన్నెలు వేసుకొని వడగొట్టుకొని పోసుకుంటే బాగుంటుంది. ఇంకా బెల్లం కరగాలి. ఇంకా ఇందులో కొంచెం పాలు ఉన్నాయి. ఆన్ చేసి చూడు. ఓకే, చూసారు కదా, పాలు మొత్తం ఇట్లా బెల్లం అంతా కరగబెట్టిన అనమాట నీట్గా పాలల్లో వేసి.
నువ్వు కానీ రావాలా?
అవసరం లేదులే, చేసిన వంట కనపడుతుంది చాలు ఈ రోజుకి. ఇప్పుడు ఇందులో కొంచెం మీగడ ఉంది, కొంచెం అటు ఉండిద్దాం పాలు. చూసారా, మొత్తం నీట్గా ఈ విధంగా దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. బెల్లం అంతా కూడా కలిపిన తర్వాత మన దగ్గర వచ్చేసి దగ్గర ఇవి లేవన్నమాట, ఐస్ క్రీమ్ బౌల్స్ లేవు, అందుకని గ్లాసులో పెట్టినా. ఇద్దరు నా బండి పుష్ పుష్ మొత్తం ఒకసారి ఇద్దరు బయట ఎంత గోల చేస్తున్నారు. అంత గందరగోళం చేస్తే ఏం చేయాలి?
ఏమవుతుంది కలిసి?
సారీ సారీ, ఇట్లా పెట్టుకోవాలన్నమాట మనము. ఇది ఏం చేయాలి? ఇవేం చిన్న ఉన్నాయి, గ్లాసులు పెద్దగా నాకు. పక్కన పక్కన చేసాను పెట్టరా. ఉండు. ఉండు, చిన్న జరగాల. ఐసా?
ఏంది చిన్న చెప్తారు?
చిన్న పిల్లలు ఒకటి. ఇది పెడదాం. ఏదో టైం పాస్ కోసం చెప్తున్నాను మీకు ఇవన్నీ. సరే, ఫస్ట్ నాలుగు చేస్తా. పకరి పకరి చాలు, ఇందులో వద్దు ఇంకా. దీంట్లో మనకు కావాలంటే సేమియా డ్రై రోస్ట్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. మా బుడ్డది అస్సలు తినదన్నమాట సేమియా, అందుకోసమే వేయట్లేదు. నాకు మాకు సేమియా ఉంటుంది.
రావేమో సార్ గడ్డకు.
ఏమో మన ప్రయత్నం చేయాలి, ఏం చేస్తాం?
అదైతే ఒత్తి తీతరు. ఈ గ్లాసులో వేసి రావాలనుకుంటాను.
ఇందులో పెట్టు ఒకసారి.
అట్లా ఏంది అవి ఉంటాయి అక్కడికి తిన్నడం ఆగవు.
ఇందులో పెట్టి అక్కడ పెట్టి తీయాలి. ఏం చేస్తాం? ఈ తాత తాత అంటే వద్దు, వద్దు, వద్దు.
మళ్ళా.
అంతే. అన్నీ రెడీ అయిపోయింది. అలా ఆన్ చేసిన అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో పెట్టుకొని అన్నీ తీసుకుని డీప్
అంతా డిస్టర్బెన్స్.
అమ్మో అయిపోయింది ఐస్ క్రీమ్ రెడీ. పైకి ఎత్తి పెట్టు.
మా పెరిమా మా
నేను ఏదైనా సరే ఒక పని చేశానా అంటే మా వరుణ్ నక్షత్ర చేసే అల్లరి ఎక్కడా ఉండదు. ఇంకా నన్ను అడిగితే కనుక అంత అల్లరి చేశారనమాట వీళ్ళిద్దరిని. అబ్బా మామూలుగా అరవరు వీళ్ళ అరుపులకే నాకు చెవులు తూట్లు పడతాయి. ఇది స్టీల్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టచ్చో పెట్టకూడదు నాకు తెలీదు, బట్ పెట్టినా పొద్దున వచ్చిందనుకో ఐస్ క్రీమ్ వస్తుంది, రాకపోయిందనుకో ప్లేట్ ఫ్రిడ్జ్కే కరుచుకుపోతుంది.
అదా అయ్యో అయ్యో మా అదమ్మా I five పో
Okay bye bye. Morning ice cream అయిన తర్వాత చూసుకుందాం. ఓకే నైట్ మనం పెట్టిన ఐస్ క్రీమ్లు, బా కరెంటు పోయిందే, కానీ ఐస్లు అయితే ప్రిపేర్ అయినట్టే ఉన్నాయి. అర్రే ప్లేట్ బాగానే కూడా వచ్చింది ఈజీగానే. అబ్బా చల్లగా ఉన్నాయి బాబోయ్. ఐస్ క్రీమ్లు అయితే రెడీ అయ్యాయి, కానీ దీన్ని పట్టుకునేంత సాహసం నేను చేయలేకపోతున్నా. ఆహాహాహా చేతులు చచ్చిపోతున్నాయి చలికి. అబ్బా ఓకే
మే
ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది.
ఏమే అయింది ఐసు.
అయిపోయింది
తీసుకుపోయి లోకి ఇంట్లో పెట్టు పిల్లోకి.
కాదు, ఊడొచ్చిందా?
మీ కొడుకు రెండు ఐదు చేసినాడు ఇప్పటికే.
ఊడొచ్చిందా తీసింటే బాగా ఐస్ క్రీమ్ రాలే.
ఎట్లా కూర్చొస్తుంది? మెత్త కడిగి వస్తుంటుంది. రెండు సేపు ఉంటే నేను అయిపోయింది తింటాను ఆలోచన చేస్తావు.
ఎవరిని ఐసులు ఊడొచ్చినాయి, ఊడొచ్చింది ఐసు.
నాకు మా
మే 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 నువ్వు మొహం కడిగినావా? మొహం కడిగినావా?
కళ్ళ
బ్యాచి బ్రష్ చేసిందే ఆను డ్రామను మను కడినాలే.
నేను అడిగించిన. అబ్బో, నీ కొడుకులు కనుక్కున్నారేమో.
నాకు
తీసుకోపో, ఒకటి తీసుకో అంతే లాస్ట్. ఇంకా
వాడు తిన్నాడు.
ఒకటే లెవెల్ తింటాడు, గమ్ముకుంటాడంగా.
ఇంకా.
చీమ్ ప్యాంట్ ఈ పిల్లకి తినరు. ఇంకా
సంసారాలు దిగద్దు,
బోకులు బొచ్చలు కడుగుతా తిని నేను కట్టుకపోతుంది దోశ పెన్నానికే.
సంసారాలు దిగిందిలే తెల్లారింది కదా, ఏ పనికి పోతా. సంసారాలు తెగవు తెల్లవారు.
దోశ హై. ఉడ్డపప్పులు మెదగలే మిర్చి కాడికి అంత రంగు వేసి రుబ్బి రుబ్బి పెట్టినా.
ఇది చూసినారా ఎన్ని వేషాలు వచ్చదో రుడ్డమ్మడి. పా పా చెప్తా పా, అవ్వ చెప్తాది పా. ఓయమ్మా, పొద్దున్నే కాల్చి వచ్చినాడు ఈడు. అమ్మా, అంత రాంగా ఏరి ఏరి సచ్చినాము, అయినా కానీ కొంకులు ఎటు పోయినాయో ఇవన్నీ. అందుకే కాల్చ బయటపడతాయి, కాల్చ బయటపడతాయి అనింది. మళ్ళీ ఈ నిన్నే గెలికినాం నిన్న గింజల్ని. ఎటు పోయినాయో అన్నీ. పో. సంచి తీసుకో సంచి. సుమారుగా పోయినాయి ఆడికైనా కంకులు. బా పైనుంచి వద్దందా కొడతారు, బుర్రలో చేపెట్టకూడదు. అల్లవో ఇళ్ళకి రా రాయ బోర్దానా. చెప్పిన మాట ఈరోజు అంతా మసి బొగ్గులకు మసి పూసుకొని పోవాలరా ఇంటికి. మసల్లా మనకే, చేలో ఉండే మసి అంతా మనకే. ఆడలేదు ఈడలేదు, పోయి గుడిసెకాడ పోయి ఆడుకోపో.
కుక్క అమ్మాయి.
పో పో. మమ్మల్ని పని చేసుకొని నువ్వు పని చేయవు గుండుదానా. ఈరోజు మసాలా కొట్టుకుని వాళ్ళ ఇంటికి సంచిలో పోయి. బోయ్ అబ్బో, ఇంత నీట్గా ఏరాలనే ఒబ్బంగా కూర్చొని గిలుకుతుంది. మట్టి పెట్టలు గిట్టి పెట్టలు ఏం లేకుండా శుభ్రంగా ఏరుతుంది. ఏరిపోయమా అమ్ములు చూడు చిట్టలి దో ఇవి ఇదొకటి కుప్ప దోసుకొని ఇవన్నీ ఎటు ఎత్తి సంచిలో పోయి దీనికి ఒకటి ఉంది ఎత్తుకోవచ్చా? ఇంటికి పోయాకల్లా మసి బొగ్గులకు తయారై ఇంటికి పోవాలి ఏమి. పోయి పోయి బుడ్దంట మళ్ళీ పోయి మసి మూతికల్లా మసి పూసుకొని నక్షత్రం వద్దా, మూతికల్లా మసి పూసుకొని.
పోతమ్మా.
పో, ఆడుకోపో. లంగా తుడుచుకో, లంగాతో. నా డ్రెస్తో తుడుసాలనా? తుడుచుకో. బాగా తుడుచుకో నీట్గా.
దన్నవతల.
పెద్దది తుడుచుకో నీట్గా. ఆడుకోపో.